సాధారణంగా ఇళ్లల్లో, దుకాణాల్లో చోరీలకి పాల్పడుతుండటం సహజంగా మనం చూస్తుంటాం. ఇక ఆలయాల్లో హుండీల్ని పగలగొట్టి నగదు ఎత్తుకెళ్లటం కూడా చూస్తాం. ఇప్పుడు మరో అడుగు ముందుకేసిన దొంగలు హుండీల్ని పక్కన పెట్టి విలువైన దేవతా విగ్రహాలపై ఫోకస్ చేశారు. హుండీ ఎత్తుకెళ్తే చిల్లరే దొరుకుతుంది, విగ్రహాలైతే గిట్టుబాటు అవుతుంది అనుకున్నారో ఏమో, ఓ ఆలయంలో భక్తులుగా వచ్చిన కొందరు మహిళలు ఆ గుడిలోని దేవుడిపై కన్నేశారు. గర్భగుడిలోకి ప్రవేశించి దేవునికి మొక్కుతున్నట్లే మొక్కి అక్కడి పంచలోహ విగ్రహాలను సంచిలో సర్దుకుని వెళ్లిపోయారు. ఈ ఘటన హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో జరిగింది. ఎస్ఆర్ నగర్ సమీపంలోని గురుమూర్తి నగర్లోని శ్రీ వినాయక దేవాలయం ఉంది. ఆ ఆలయంలోని అర్చకుడు నవీన్ కుమార్ మార్చి ఎనిమిది ఉదయాన్నే ఆలయానికి వచ్చి పూజలు చేసేందుకు ఆలయంలోని ఉపాలయమైన శివాలయ గర్భగుడి తలుపులు తెరిచాడు. రోజూ మాదిరిగానే పూజలు చేస్తూ వచ్చిన భక్తులకు అర్చనలు చేస్తూ గర్భగుడిలో భక్తుల చేత అభిషేకాలు చేయిస్తున్నాడు. ఉదయం పది గంటల సమయంలో టిఫిన్ చేయటానికి వెళ్లి వచ్చిన పూజారికి శివాలయం గర్భగుడిలో ఉన్న పంచలోహ విగ్రహాలు కనిపించలేదు. దీంతో కంగారు పడ్డ పూజారి ఆలయ ఈవో నరేందర్ రెడ్డికి విషయం చెప్పాడు. అనంతరం ఎస్ఆర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆలయం వద్దకు చేరుకున్న పోలీసులు పరిసర ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్లను పరిశీలించారు. గర్భగుడిలోని శివపార్వతుల పంచలోహ విగ్రహాలను భక్తులుగా గుడిలోకి వెళ్లిన మహిళలు చోరీ చేసి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. గర్భగుడిలోకి వచ్చిన మహిళల్లో ఒక మహిళ బయటకు వచ్చి తీర్థప్రసాదాలిస్తున్న పూజారిని మాటల్లో పెట్టింది. లోపల ఉన్న మహిళ సుమారు తొమ్మిది కిలోల బరువైన రెండు పంచలోహ విగ్రహాలను సంచిలో వేసుకుని వెళ్లినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.